Hi friends, welcome back to my channel. మనం ప్రజెంట్ మహబూబాబాద్ జిల్లా కొరివి సంతలో ఉన్న వీడియో ఇది. ఈ వీడియోలో కనిపిస్తున్న పెద్ద తగర్లు గొర్రెపోతులు వాటి రేట్లు వచ్చేసి జత యాభై వేలు దాకా చెప్తారు. ఒకటి ఇరవై ఐదు వేలు, అన్నీ ఒకటే సైజు. ఇక మనం మాట్లాడుకున్న దాన్ని బట్టి వాళ్ళైతే జత యాభై వేలు దాకా చెప్తారు. అవి కానీ చాలా చాలా అంటే చాలా పెద్దవి. తగర్ల కన్నా బాగున్నాయి, గడ్డ గడ్డకే కొమ్ములు కన్నా మంచి తిరిగి మంచి నాటు గొర్రెలు, గొర్రెపోతులు. రేటు కన్నా బాగుంది కానీ ఇది తగ్గితే ఒక వెయ్యి రెండు వేలు తగ్గుతుందేమో కానీ నలభై ఆరు నలభై ఏడుకి నలభై ఐదు నలభై ఆరు అంతే ఇక, అంతకుమించి దగ్గర వాళ్ళు. ఫ్రెండ్స్, మన వీడియో ఎవరైనా కొత్తగా చూస్తుంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఎందుకంటే మనం ఏమైనా గొర్రెలవి మేకలు ఏమైనా వీడియోలు పెడితే మీకు నోటిఫికేషన్ వస్తుంది, మా ద్వారా మీరు తెలుసుకోవచ్చు వీడియో. ఏ సంతకి పోయినా మీరు వస్తే మేము కలవచ్చు.